కానివ్వండి, లేకపోతే ఆయన చేస్తున్న ఆలోచన కానివ్వండి, ఏదైతే బనకచర్ల పోలవరం బనకచర్ల లింక్ ఉందో ఆ ప్రాజెక్టు నిర్మాణం కానివ్వండి, సర్వే కానివ్వండి, ఇవన్నీ చేయటానికి ఒక కంపెనీని ఏర్పాటు చేయాలని చెప్పేసి జలహారతి కార్పొరేషన్ పేరుతో స్పెషల్ పర్పస్ వెహికల్ ఏర్పాటు చేసేందుకు ఒక ప్రతిపాదన కేబినెట్ దగ్గరికి వచ్చింది. దాన్ని ఐఏఎస్ అధికారులు, సీనియర్ ఐఏఎస్ అధికారులు కాదు, గ్రామాలకు వెళ్ళి త్రీ డేస్ టూ నైట్స్ అక్కడే ఆ విలేజ్లోనే స్పెండ్ చేసి ఈ ఐదు సంవత్సరాల్లో విలేజెస్ని అదేవిధంగా ఈ పేదరికంలో ఉన్న ప్రజల్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలనే దానికి ఒక అజెండా తయారు చేయడానికి కానివ్వండి, లేదా ఒక రూట్ మ్యాప్ తయారు చేయడానికి కానివ్వండి ఉపయోగపడుతున్న ఉద్దేశంతో, అదేవిధంగా గ్రామాల్లో ఉన్న పరిస్థితుల మీద సీనియర్ ఐఏఎస్ అధికారులు కూడా అవగాహన, ప్రస్తుత పరిస్థితుల మీద అవగాహన రావడం ద్వారా మంచి పరిపాలనకి మార్గం ఏర్పడుతున్న లక్ష్యంతో సీనియర్ ఐఏఎస్ అధికారులందరూ కూడా మా మూడు రోజులు రెండు రాత్రులు ఆ విలేజ్లోనే గడిపే విధంగా ఒక కార్యక్రమాన్ని రూపొందించబోతా ఉన్నారు. మరి వాళ్ళందరూ కూడా విధిగా వెళ్ళి వాళ్ళందరూ ఒక రిపోర్ట్ తయారు చేసినాక ప్రభుత్వం తరపు నుంచి ఏ విధంగా చేయాలి, దాంట్లో ఇన్ఫ్రాస్ట్ర గ్రామాభివృద్ధికి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానివ్వండి, లేకపోతే ప్రజల అవసరాలు లైక్ వాటర్ కానివ్వండి, ఎలక్ట్రిసిటీ కానివ్వండి, గ్యాస్ కానివ్వండి, ఇంకా మంచినీళ్ళు కానివ్వండి, ఇవన్నీ కూడా ఏ విధంగా చేయాలి, ఏమేమి లోపాలు ఉన్నాయి, ఇంకా ఏం చేయాలనే దాని మీద కూడా ఒక అవగాహన వస్తుందనే ఉద్దేశంతో ఇది ఒక మంచి కార్యక్రమం. ఈ ఏప్రిల్ మాసంలోనే దీన్ని చేయాలని చెప్పేసి కూడా ఆలోచన చేస్తున్నాను. ఏమి రాలేదు, ఇతర మధ్య కూడా ఏమి రాలేదు. సీఎం గారు కూడా క్యాబినెట్లో అయితే చర్చకి రాలేదు. బట్ నాకు తెలిసినంత వరకు ఏంటంటే మా ప్రభుత్వం యొక్క ఆలోచన అన్ని మత విశ్వాసాల్ని గౌరవించాలని ముఖ్యమంత్రి గారు కూడా మన తిరుపతి వెళ్ళినప్పుడు కూడా చెప్పారు. అని గౌరవించే విధంగా ఈ ప్రభుత్వం పరిపాలన చేస్తుందని చెప్పేసి చెప్పడం కూడా చాలా స్పష్టంగా చెప్పారు. మనం పెన్షన్లు ఇస్తా ఉన్నాం. ఏ రాష్ట్రం కూడా నాలుగు వేలు ఇచ్చే పరిస్థితి లేదు. మనకంటే కూడా ఆర్థికంగా ఉన్న తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే చెప్పుకుంటున్నామో అక్కడ కూడా రెండు వేల పదహారు రూపాయలు మాత్రమే ఇస్తున్నారు పెన్షన్. అదేవిధంగా కొన్ని రాష్ట్రాలు అయితే ఐదు వందల రూపాయలే పెన్షన్ ఇస్తున్నారు చాలా రాష్ట్రాల్లో. కానీ ఏ రాష్ట్రం కూడా భారతదేశంలో ఏ రాష్ట్రం కూడా ఇంత పెద్ద ఎత్తున పెన్షన్స్ ఇచ్చే కార్యక్రమం చేయట్లేదు అనేది వాస్తవం. సో నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తున్న ఈ ప్రభుత్వం ఇస్తుంది. దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన బాధ్యత మా మీద, మా అందరి మీద కూడా ఉందని చెప్పేసి మేము భావిస్తాను. దీంతో పాటు అదనంగా దీపం టూ ఏదైతే ఉందో దాదాపు తొంభై తొమ్మిది తొంభై ఎనిమిది లక్షల మందికి సిలిండర్లు ఇవ్వటం జరిగింది.
మళ్ళీ ఈ నెలలోనో లేకపోతే వచ్చే నెలలోనో అదనంగా రెండు లక్షల గ్యాస్ కనెక్షన్లు కొత్తగా ఇవ్వండి అని చెప్పేసి ఇదే కంపెనీస్ ద్వారా, ఆయిల్ కంపెనీస్ ద్వారా ఇచ్చారు. అంటే కోటి మందికి పైగా ఉన్న గ్యాస్ కస్టమర్స్కి, మరి గ్యాస్ వినియోగదారులకి మనం మూడు సిలిండర్లు ఇచ్చే కార్యక్రమం చేయబోతా ఉన్నాం. సంవత్సర సంవత్సరానికి కాదు, పర్ సిలిండర్ దాదాపు ఎనిమిది వందల నుంచి తొమ్మిది వందల కోట్ల రూపాయలు సబ్సిడీ ఇస్తా ఉన్నాం. సో ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నప్పుడు తప్పకుండా చెప్పుకోవాల్సిన, ప్రజలు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. కొంతమంది మేమేదో చేసామని చెప్పి చెప్తారు. ఈ ఒక్క పెన్షన్కి మీరు కూడా చూస్తే, లెక్క చూస్తే వాళ్ళు పెన్షన్ రెండు వేల నుంచి మూడు వేలు ఐదు సంవత్సరాలు చేశారంటే యావరేజ్ రెండు వేల ఐదు వందలు ఇచ్చారు. ఈరోజు మేము నాలుగు నాలుగు వేలు ఇస్తున్నాం. సో వాళ్ళు ఇచ్చిన అమ్మఒడి కానివ్వండి, లేదా పెన్షన్ కానివ్వండి, లేదా చేయూత కానివ్వండి, ఇవన్నీ కలిస్తే మేము ఇప్పటికి ఇచ్చిన పథకాలకే సమానం. దీపం కానివ్వండి, లేదా అన్న క్యాంటీన్ కానివ్వండి, లేదా ఎన్టీఆర్ భరోసా కానివ్వండి, ఈ మూడింటికి వాళ్ళు ఇచ్చిన పథకాలన్నీ కూడా సమానం. అంటే దాదాపు ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు సంవత్సరానికి ఇస్తున్నాం. అంటే ఐదు సంవత్సరాల్లో లక్ష అరవై ఐదు వేల కోట్ల రూపాయలు ఒక్క ఎన్టీఆర్ భరోసానే అయిపోయింది. వాళ్ళని చెప్పారు మేము రెండు లక్షల యాభై వేల కోట్ల ఏదో ఇచ్చామన్నారు. ఏది ఐదు సంవత్సరాల్లో రెండు రెండు లక్షల యాభై వేల కోట్లు కేవలం ఎన్టీఆర్ భరోసా ద్వారా దాదాపు దాదాపు ఏంటి లక్ష అరవై ఐదు వేల కోట్లు. ఇది పెరిగే అవకాశం కూడా ఉంది. సో అదేవిధంగా దీపం ద్వారా దాదాపు పదిహేను వేల పన్నెండు వేల కోట్ల రూపాయల దాకా దీపం ఇవ్వబోతా ఉన్నాం. మరి కోటి మందికి దాదాపు ఇప్పటికే భోజనం కడుపు నింపే మన ఆకలి తీర్చే కార్యక్రమం చేస్తా ఉన్నాం. రేపు మేలో అంటే జూన్కి వచ్చేటట్లు తొమ్మిది వేల కోట్ల రూపాయలు సుమారు నాకు తెలిసిన సబ్జెక్టు కరెక్షన్ ఫిగర్ ఏ తల్లి దేవునికి పోతా ఉన్నాం. ఐదు సంవత్సరాలు ఎంత అయింది? నలభై ఐదు వేల కోట్లు. సో ఇవన్నీ కూడా ఏదో వాళ్ళు చెప్పుకుంటారు, అవి ఇస్తూ మేము ఇటువంటి ఆర్సెలర్ మిట్టల్ కానివ్వండి, నిన్న లోకేష్ గారు శంకుస్థాపన చేసిన రిలయన్స్ అరవై ఐదు వేల కోట్ల రూపాయలు పెట్టుబడితో ఉన్న కంప్రెస్డ్ బయోగ్యాస్ ప్లాంట్స్ కానివ్వండి, మొన్న స్వయాన ప్రధానమంత్రి గారి చేతుల మీద రెండు లక్షల కోట్ల విలువ చేసే గ్రీన్ హైడ్రోజన్ ప్లాంట్ శంకుస్థాపన కానివ్వండి, ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. ఒక సింపుల్ ఎగ్జాంపుల్, మా కాన్స్టిట్యున్సీ పక్కన మల్లవల్లిలో అశోక్ లేలాండ్ కంపెనీ ఉంది. అశోక్ లేలాండ్ కంపెనీ నిర్మాణం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలోనే అయిపోయింది పూర్తిగా నిర్మాణం. అన్ని మంచిగా ఉంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలోనో ఇరవైలోనో ప్రారంభం అయిపోయేది, ఉత్పత్తి ప్రారంభించేది. కేవలం ఆ ప్రభుత్వం చేసిన కొన్ని అవినీతి కార్యక్రమం అంటారు, లేకపోతే అహంకార కార్యక్రమం అంటారు, ఏమంటారో తెలీదు. దాని మూలంగా వాళ్ళు గేటు తాళం వేసి వెళ్ళిపోయారు. కొన్ని వంద సంస్థ వారు ఒక క్యాప్టివ్ పోర్ట్ కావాలని చెప్పేసి కోరటం, డిఎల్పురం అనకాపల్లి డిస్ట్రిక్ట్లో డిఎల్పురం అనే విలేజ్లో Two point nine kilometre water ఫ్రంట్తో ఒక క్యాప్టివ్ పోర్ట్ వాళ్ళకి ఇవ్వటానికి మంత్రిమండలి ఆమోదించింది. ఆ క్యాప్టివ్ పోర్ట్ ఇవ్వటానికి కేజీపీఎల్ కాకినాడ గేట్వే పోర్ట్ లిమిటెడ్కి సంబంధించిన కన్సెషన్ అగ్రిమెంట్లో కొన్ని క్లాజెస్ని మాడిఫై చేయాల్సి వచ్చింది. Thirty point one one Indian Port Act nineteen nought eight and amendment of clause thirty one one దీన్ని అమెండ్ చే అమెండ్మెంట్ చేయడం మూలంగా, ఎందుకంటే ఆ కన్సెషన్ అగ్రిమెంట్లో దానికి ఇంత డిస్టెన్స్లో ఇంకో కొత్త పోర్టుకి ఇవ్వకూడదు అనే నిబంధనలు ఉన్నాయి కాబట్టి ఇది ఈ పెద్ద పెట్టుబడి రాష్ట్రంలో దాదాపు లక్ష ముప్పై వేల కోట్ల రూపాయల పెట్టుబడితో పెద్ద పరిశ్రమ వస్తుంది కాబట్టి దానికి కావాల్సిన ఈ క్యాప్టివ్ పవర్ ప్లాంట్ కోసం ఆ కండిషన్ని అమెండ్మెంట్ చేయడం జరిగిందని చెప్పేసి ఒక ఆలోచన ప్రజల్లో ఉన్న, మరి కొత్త ప్రభుత్వం రాగానే, కూటమి ప్రభుత్వం రాగానే మన ప్రీత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కలిసి మరి మోడీ గారిని ఒప్పించి దాన్ని ప్రభుత్వ రంగంలోనే ఉంచాలనే లక్ష్యంతో మరి ఒప్పించడం జరిగింది. ఒప్పించడమే కాకుండా ప్రభుత్వం తరపు నుంచి దాదాపు రెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు కరెంటు బిల్లు ఏదైతే కట్టాలో దాన్ని ఈక్విటీగా కూడా మార్చుకుంటానికి ప్రభుత్వం ఒప్పుకో రాష్ట్ర ప్రభుత్వం ఒప్పుకోవడం జరిగింది. సో వీటన్నిటి మూలంగా చాలా సంవత్సరాల తర్వాత వైజాగ్ స్టీల్ ప్లాంట్ మార్చి మాసంలో లాభాల్ని ఆర్జించిందని చెప్పడానికి ప్రభుత్వం తరఫున సంతోషం వ్యక్తం చేస్తానని చెప్పేసి కూడా మనం ఎక్స్ప్లాయిట్ చేసి మన టూరిజం డెవలప్మెంట్కి మనం చర్యలు తీసుకోవాలని చెప్పేసి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ రాష్ట్రంలో అనేక ప్రాంతాల్లో టెంపుల్ టూరిజం కూడా మనకి చాలా గొప్ప అవకాశం ఉంది. ఎందుకంటే బాలాజీ మన ఏడుకొండల వారి టెంపుల్ కానివ్వండి, కనకదుర్గమ్మ టెంపుల్ కానివ్వండి, శ్రీశైలం, పెద్ద పెద్ద టెంపుల్స్ అన్నీ కూడా మన రాష్ట్రంలో పేరెన్నికగా ప్రజల్లో బాహుళ్యం పొందిన టెంపుల్స్ ఉన్నాయి. దాన్ని కూడా ఆసరా చేసుకుని టూరిజం, టెంపుల్ టూరిజం కూడా డెవలప్ చేయాలి. సో ఈ టూరిజం డెవలప్మెంట్ కావాలంటే రూమ్స్ అవైలబిలిటీ కానివ్వండి, ఇంకా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానివ్వండి, వారు ఎవరైనా సరే టూరిజం టెంపుల్కి వచ్చినప్పుడు ఒక రెండు రోజులు వాళ్ళు గడపటానికి అవకాశాలు ఉండే విధంగా మనం టూరిజం ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయాలనే ఆలోచనతో ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టమైన ఆదేశాలు సంబంధిత శాఖకి ఇవ్వటం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. ఏడు వందల పది కోట్ల రూపాయల్ని హడ్కో నుంచి రుణాన్ని సేకరించడానికి మరి వారు తీసుకుంటున్నారు, రుణాన్ని తీసుకుంటా ఉన్నారు. దానికి రాష్ట్ర ప్రభుత్వం నుంచి గ్యారంటీ ఇవ్వాలనే ప్రతిపాదనని కేబినెట్ ఆమోదించిందని చెప్పేసి మనం చేస్తాం. ఎందుకంటే ఎలాగూ A P finance power A P power finance corporation లిమిటెడే అప్పు తీర్చుకుంటుంది, ఎందుకంటే it's revenue generating ఇది కాబట్టి. అయినా కూడా రాష్ట్ర ప్రభుత్వం గ్యారంటీ ఇచ్చినట్లయితే వడ్డీలో రాయితీ వస్తుంది కాబట్టి మనం రాష్ట్ర ప్రభుత్వం నుంచి గ్యారంటీ ఇస్తూ మంత్రిమండలి ఆమోదం తెలిపిందని చెప్పేసి నేను మనవి చేస్తాను. అదేవిధంగా N E C L limited, Navayuga engineering corporation limited, ఇదొక గత ప్రభుత్వ దుష్పరిపాలన పర్యవసానాలు ఏ విధంగా ఉంటాయో ముఖ్యమంత్రి గారు వైట్ పేపర్స్ ద్వారా కూడా తెలియచేయడం జరిగింది. దాంట్లో ఇది ఒకటి అడిషనల్గా కూడా అని చెప్పేసి మనం చేస్తాం. అంటే దీని గురించి కూడా చెప్పారు ముఖ్యమంత్రి గారు. ఈరోజు ఎన్ఈసిఎల్ని అర్ధంతరంగా, ఎందుకంటే ఒక పోలవరం లాంటి ప్రాజెక్ట్ని నిర్మించాలంటే కాంట్రాక్టర్ కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, పెద్ద ఎత్తున మొబిలైజేషన్ ఎక్విప్మెంట్స్ కానివ్వండి, లేకపోతే మెన్ అండ్ మెషినరీ వెహికల్స్, చాలా పెద్ద యంత్రాంగాన్ని, మన యంత్ర పరికరాలని మొబిలైజ్ చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా దానికి కావాల్సిన అనేక ఎక్విప్మెంట్స్, ఇంపోర్టెడ్ ఎక్విప్మెంట్స్ ఉంటాయి, ఇండియన్ ఎక్విప్మెంట్స్ ఉంటాయి. వాటన్నిటి పర్చేజెస్కి మరి అడ్వాన్స్లు ఇవ్వటం కానివ్వండి, చాలా ఇంజనీరింగ్ చేయటం కానివ్వండి, చాలా కార్యక్రమాలు ఉంటాయి. కానీ ఇవన్నీ కూడా పరిగణలో తీసుకోకుండా గత ప్రభుత్వం అర్ధంతరంగా అప్పుడు ఉన్న ఎన్ఈసిఎల్ని క్యాన్సిల్ చేసి, నోటీసులు కూడా ఇవ్వకోకుండా క్యాన్సిల్ చేసి వేరే సంస్థకి అప్పగించిన విషయం మనందరికీ తెలిసిందే. సరే, ఈ మార్పు చేసిన సమయంలో ఏ విధంగా ప్రాజెక్టు దెబ్బతినిపోయింది, దెబ్బతినడం మూలంగా ఐదు సంవత్సరాలు ఏ విధంగా ప్రాజెక్టు వెనకబడింది, వెనకటం జరిగింది. ఈ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం మూలంగా మాకు ఆర్థికపరమైన నష్టమే కాకుండా మాకు ప్రతిష్ట కూడా దెబ్బతిన్నది అనే కారణాలతో మరి ఆర్బిట్రేషన్కి వెళ్ళటం జరిగింది. ఆర్బిట్రేషన్ వాళ్ళకి అనుకూలంగా అవార్డు ఇవ్వటం జరిగింది. ఆ అవార్డు మీద సాలిసిటర్ జనరల్ అభిప్రాయం కూడా సేకరించడం జరిగింది. అదేవిధంగా మన అడ్వకేట్ జనరల్, సాలిసిటర్ జనరల్ అన్ని న్యాయ నిపుణుల సలహా తీసుకున్న తర్వాత మరి ఆ కంపెనీ నష్టాన్ని దృష్టిలో పెట్టుకుని ఏదైతే ఆర్బిట్రేషన్ అవార్డు ఇచ్చారో, ఒక జ్యుడిషియల్ క్వాసీ జ్యుడిషియల్ అనుకుంటాను ఆర్బిట్రేషన్ ఇది, సో ఆ అవార్డుని మంత్రిమండలి ఆమోదించి వాళ్ళు పేమెంట్ చేయడానికి నిర్ణయం తీసుకుందని చెప్పేసి కూడా.